మత్స్యకారులను ఉద్దేశించి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కాకినాడ రూరల్ మత్స్యకార నాయకులు తీవ్రంగా ఖండించారు. ఇక కాకినాడ రూరల్ మండలం సూర్యారావుపేటలో జనసేన నాయకులు సోదే ముసలయ్య, మత్స్యకార నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓ మీడియా సమావేశంలో ద్వారంపూడి మత్స్యకారులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు. ఇక వ్యక్తిగతంగా వారికి ఏమైనా ఉంటే తేల్చుకోవాలి, అంతేకాని మత్స్యకార జాతి అని సంభాషించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. ఇక మీ రాజకీయాలకు మమ్మల్ని వాడుకొని జాతి అనడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఇక రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోదే ముసలయ్య. నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, వాళ్ళకి వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, కానీ మా మత్స్యకార జాతి యొక్క ఆత్మాభిమానాన్ని కించపరిచేలా చాలా హేళనగా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మిమ్మల్ని గెలిపించినటువంటి మా మత్స్యకార సోదరులందరికీ కూడా, మీ వెనకాల ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం, దయచేసి ఇటువంటి వ్యక్తుల్ని విడిచి మీరు ముందుకు రండి. పార్టీలకు అతీతంగా, పార్టీలు అందరికీ ఉంటాయి కాబట్టి అవన్నీ పక్కన పెట్టండి. పార్టీలకు అతీతంగా మన యొక్క జాతిని అవహేళనగా మాట్లాడినటువంటి ఇలాంటి యొక్క ఉన్మాదుల్ని మనం చాలా తీవ్రంగా ఖండించి వాళ్ళని చాలా దూరంగా పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మేము చెబుతున్నాం, దయచేసి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మీరు తెలియజేసేది ఒకటే, మీరు వాడినటువంటి పదజాలాన్ని వెంటనే వెనక్కి తీసుకొని మీరు క్షమాపణ చెప్పాలని మా జాతి మొత్తాన్ని ఫిషర్మెన్ మత్స్యకారులందరూ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మీరు వాడినటువంటి పదజాలానికి యొక్క భాగంగా మీరు ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర రాజకీయాల్లో మీరు మత్స్యకారుల యొక్క సార్ ఆపండి సార్.
ఓకే.
మత్స్యకారులందరూ కూడా మీరు ఒక ద్రోహిగా మిగిలిపోతారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈసారి జరిగినటువంటి ఈ సందర్భం ఖచ్చితంగా మీరు మీ యొక్క వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా గట్టిగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. లేదంటే ఖచ్చితంగా మీరు వెనక్కి తీసుకున్న పక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా రేపు రాబోయే 2-3 రోజుల్లో దీని యొక్క తాలూకా మీరు అంటున్నారా లేకపోతే మీ వెనకాల ఉన్నటువంటి నాయకుడు అనిపిస్తున్నాడు అని కూడా ఈ సందర్భంగా మీరు డిమాండ్ చేస్తూ ఉన్న మత్స్యకారులందరి తరపున. ఏం చేశారనేసి మీకంటూ ఒక జాతి లేదా, మీకంటూ ఒక ఇది లేదా, మేము అనలేమా? కానీ మాకు సంస్కారం ఉంది, మీ సంస్కారం ఎక్కడికి పోయింది అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి ఇటువంటి చర్యల్ని ఇంకొకసారి కానీ ఇంకొక మారి కానీ మీరు ఇటువంటి పదజాలం వాడితే కనుక మా మత్స్యకారులందరూ కూడా ఏంటో చూపిస్తాం, త్వరలో మీరు తెలుసుకుంటారని కూడా సందర్భంగా తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు పాల్పి శివకిషోరు. సిటీ ఎమ్మెల్యే గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కోటి రూపాయలు ఖర్చు పెడితే 10 కోట్లు ఖర్చు పెట్టారు అని చెప్పి ఒక జాతి అని విమర్శించారు మా జాతిని.
అంతవరకు ఆయన వస్తే ఈ రోజు 4 కోట్ల రూపాయలు గుడి కట్టించి ఒక 20 కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేయించుకుని అంత పరిస్థితులు మేము లేవండి. ఆయన ప్రతిదీ మా జాతిని విమర్శించడానికి ఆయన ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు తెలియదండి. మా జాతిలో ఉన్న ముఖ్య నాయకులను చాలామందిని ఆయన వెనకాల తిప్పుకోవట్లేదా? అంగాటి సత్యబాబు ఎవరు, పినపతి జీవరత్నం ఎవరు, సీతారామరాజు ఎవరు, ఈ గద్దెపిల్లి దాసు ఎవరు, ఇలాంటి నాయకులందరినీ తిప్పించుకుండి మళ్ళీ మమ్మల్ని తిట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆయన ఇంగిత జ్ఞానానికి మేము వదిలేస్తున్నాం. మాకు అవన్నీ మా కులం నుంచి మా జాతి నుంచి ఒకరిని తిట్టే సంస్కారం మాకు ఇవ్వలేదు. మా తల్లిదండ్రులు కానీ మా కులంలో పెద్ద నాయకులు కానీ ఎవరూ ఇవ్వలేదు. ఈయన మమ్మల్ని తిట్టే అధికారం ఈయనకి ఎవరిచ్చారని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మాటని వెనక్కి తీసుకోమని చెప్పేసి 2 రోజుల నుంచి మేము తీవ్రంగా ప్రయత్నిస్తున్నాం. మల్లాడి కృష్ణారావు గారు గట దీన్ని గురించి ఖండించారు. ఆయన వెనక్కి తీసుకోని పక్షంలో ఇంకో 2 రోజుల్లో కాకినాడ వచ్చి కాకినాడలో చాలా విధంగా ప్రయత్నిస్తామని మేము సెలవు తీసుకుంటున్నాం.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు పాల్పేశ్వర్. మొన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మీడియా ముందు మాట్లాడుతూ మత్స్యకారి జాతిని అవమానించిన ఇదిగా మాట్లాడటం వల్ల మా మత్స్యకారి మనోభావాలు దెబ్బతిన్నాయి. అందువల్ల మేము అడిగేది ఏంటంటే, ఏం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మీ వెనకాల తిరిగే నాయకులందరూ, పెద్ద పెద్ద నాయకులందరూ ఒక మత్స్యకారులు కాదా? అంకట సత్యబాబు ఎవరు? పినపోతు జీవరత్నం ఎవరు? దుమ్ములపేట సీతారామరాజు ఎవరు? వీళ్ళంతా ఎవరు? గద్దెపిల్లి దాస్ ఎవరు? మత్స్యకారులు కదా అని నేను అడుగుతున్నాను. ఈ మత్స్యకారు ఓట్లింగ్ లేకుండా నువ్వు నెగ్గేసావు ఈ రోజుని కాకినాడ సిటీలోను. ఇంకోసారి మత్స్యకారులు గ్రామాల్లోకి నువ్వు అడుగు పెట్టగలవా అని అడుగుతున్నాను. కాబట్టి నువ్వు అనే మాటని వెనక్కి తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరు అనే మత్స్యకారులు అవమానించిన ఒక మాటని వెనక్కి తీసుకోవాలి, లేదంటే ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మాకు కూడా తెలీదు. కాబట్టి తీసుకుంటే చాలా తీవ్రంగా తీసుకోవాల్సి వస్తుంది. వెనక్కి తీసుకుని మత్స్యకారులందరినీ మన వాళ్ళు దెబ్బతినకుండా సారీ చెప్పాలని హెచ్చరిస్తున్నాం.
నా పేరు మేరీ సూరిబాబు అండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, దూరము చంద్రశేఖర్ రెడ్డి గారు మా ఫిషర్మెన్ని వీళ్ళ ఏటగాడిని ఇలా హింసించడం ఇదిగా ఉందండి. మాతో ఓటు వేయించుకు ఈ రోజున మమ్మల్ని ఇలా కింద పెట్టడం, మమ్మల్ని ఇలా అవమానించడం మాకు బాధగా ఉందండి. అందుకే మేము చంద్రశేఖర్ రెడ్డి గారిని మేము హెచ్చరిస్తున్నామండి. ఆ మాటని వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం, మేము హెచ్చరిస్తున్నామండి.